హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో వచ్చేసి రెండు గేదెలు అయితే చూపించడం జరుగుతుంది. ఫస్ట్ ఈ గేదెను చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రేడెడ్ ముర్రా గేదె. ఫస్ట్ లాక్టేషన్ అంట. ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉందని చెప్తున్నారు. ఆల్రెడీ ఒక ఈత అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఈత డెలివరీ అయితే మిల్క్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి పది లీటర్లు ప్రజెంట్ మిల్క్ ఇస్తుందని చెప్పడం జరిగింది. దీని కాస్ట్ అరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ ఏమి ఉండదు, బార్గెనింగ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి టైటిల్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. వారితో అయితే కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోండి కొనాలనుకుంటే. ఇంకా ఈ గేదె విషయానికి వస్తే ఇది డెలివరీ అయ్యి ఎయిట్ మంత్స్ అయితే అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ మిల్క్ వచ్చేసి రోజుకి నాలుగు లీటర్లు అయితే ఇస్తుందంట. దీనికి మేల్ కాఫ్ ఉందని చెప్తున్నారు. యాభై ఐదు వేలు దీని కాస్ట్ చెప్తున్నారు, రేట్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ టైటిల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అడ్రస్ విషయానికి వస్తే కంచి కాచల్రా విలేజ్, కంచి కాచల్రా మండల్, ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి అయితే పంపించడం జరిగింది. ఎవరికైనా ఈ గేదెలు నచ్చితే కొనాలనుకుంటే టైటిల్ డిస్క్రిప్షన్లో వారి యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది, వారితో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న పశువులు, గేదెలు కానీ ఆవులు కానీ అమ్మాలి అనుకుంటే మినిమం ఒక రెండు నిమిషాల వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే మేము యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెంబర్ వచ్చేసి nine seven zero four seven four two six zero three. ఈ నెంబర్కి మీ వీడియోస్ని పంపడం ద్వారా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి.